Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ రామ కథను వినరయ్యే కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. మరి ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. తండ్రి కొడుకులు, భార్య భర్తలు, అన్నదమ్ములు మొదలగు వారి సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తన విధానాలు రామాయణంలో చెప్పడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యంలోని విశేషాలను మనకందించడానికి మనతో పాటు ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ళ రాజేంద్ర కుమార్ గారు. నమస్తే రాజేంద్ర కుమార్ గారు.
భారతీ కరుణాపాత్రం, భారతీ పదభూషణం, భారతీ పదమారూఢం, భారతీ తీర్థం ఆశ్రయం. రామాయే రామభద్రాయే రామచంద్రవేదసే రఘునాథాయ నాథాయ సీతాపతే నమః.
సీతమ్మ సంశయ విచ్ఛేదనం గురించి ఎలా వర్ణిస్తారు, ఏమని చెప్తారండి?
అంటే అశోకవనంలో ఈ రాక్షసులందరూ అనే మాటలు హనుమ వింటాడు. త్రిజట స్వప్నం గురించి చెప్తుంది. ఎక్కడో సీతమ్మ వారికి మంచి జరగబోతుంది, శుభం జరగబోతుందన్న ఆశ మొదలవుతుంది. కానీ ఏంటంటే ఎప్పుడైతే హనుమ వచ్చి తను రాముడు పంపిన బంటునని చెప్తాడండి, ఆ చెప్పినప్పుడు వింటూ ఉంటుంది. కానీ ఎక్కడో ఒక అనుమానం, అసలు నిజంగా ఇతను రామబంటేనా? ఎందుకంటే ఇన్ని యోజనాల నుంచి దూరం నుంచి ఎలా వచ్చుంటాడు? ఈ వానరుని చూస్తేనేమో ఇంతే ఉన్నాడు పిల్లెత్తుగానే, అసలు నిజంగా వచ్చాడా లేకపోతే ఈ మాంత్రికుడు ఏదైనా చేశాడా? అమ్మా అమ్మా అని అంటున్నాడు ఇతను కూడా. ఎందుకంటే వాడు కూడా నన్ను పంచవటిలో అమ్మా అమ్మా అని మాయ చేశాడు, నమ్మాలా నమ్మకూడదా? ఎన్నో సంశయాలు తన లోపల. కానీ మనసు ఒక పక్కనేమంటుందో అంటే ఇతను నిజంగానే రాముడు పంపిన వాడు లెక్కనే అనిపిస్తున్నాడు, కానీ నిజమైన వ్యక్తా కాదా నాకు ఎలా తెలుస్తుంది అని చెప్పి తాను అనుమానపడుతుంటే అప్పుడు హనుమాన్ అడుగుతుంది, హనుమ ఇంకో కొన్ని విషయాలు రాముడు గురించి చెప్పు అంటాడు. అనేటప్పటికీ అమ్మా వైదేహి, రాముడు క్షేమంగా ఉన్నాడు తల్లి, అంతేకాకుండా ఎంతసేపు కూడా నీ గురించే ఆలోచన, తను ప్రకృతిని ఆస్వాదించడం లేదు, ఆకలి తీర్చుకోవడం లేదు అని చెప్తూ ఇంకొక మాట అంటాడనమాట. తను మద్యం సేవించడం లేదు, మాంసాహారం తినడం లేదని. అయితే కొందరికి మామూలుగా మనకు కూడా ఒక సంశయం, ఏమండి రాముడు మద్యం సేవిస్తాడా, రాముడు మాంసం తింటాడా అన్నది వస్తుంది.
అవును.
ఇదేదో తప్పు అనుకుంటారు. వాల్మీకి మహర్షి ఎందుకు అది రాశాడంటే క్షత్రియుడు రాముడు. రెండోది ఏమంటే హనుమ రాముడు అయోధ్యలో ఉన్నప్పుడు ఎప్పుడు చూడలేదు రాముడు గుణగణాల గురించి.
అవునండి.
కానీ హనుమ కిష్కింధలో వాలి సుగ్రీవులను చూశారు. వారు రాజులు మద్యం సేవిస్తారు, వాళ్ళు మద్యం సేవిస్తారు రాజులు.
అవునండి.
తర్వాత క్షత్రియులు మాంసం తింటారు. కానీ రాముడి వనవాసంలో సీతమ్మ వారు కనబడినప్పటి నుంచి తను ఒక పండు కూడా తిన్నాడు, ఆకలి తీర్చుకోడు. ఎంతసేపు సీత సీత సీత. ఆ లక్ష్మణుడితోటి, లక్ష్మణ మీ వదిన లేకపోతే ఎట్లా, నేను అయోధ్యకు రానయ్యా, నువ్వు ఒక్కడు వెళ్ళిపో, మా అమ్మకు చెప్పు తన కొడుకు ఎక్కడో చెట్లు పుట్టలు బట్టి వెళ్ళిపోయాడని చెప్పేసి చెప్పకు మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ ఇది అంటాడు, మళ్ళీ అది అంటాడు, ఎందుకంటే మా అమ్మ ఆ మాట వింటే గుండె పగులుతుందేమో, వస్తాడని చెప్పు, ఈ విధంగా రకరకాలుగా చెప్తుంటాడు. ఈ హనుమ కూడా ఏం చెప్తాడు అంటే ఇవన్నీ చెప్తూ ఎంతసేపు నీ గురించి ఆలోచనమ్మా, అసలు ఎప్పుడు ఒక్క క్షణం కూడా సీత అనే మాట తప్పితే ఇంకొకటి ఏది మాట్లాడాడు, నవ్వడం కూడా మానేశాడు, మేము నవ్వుతున్న రాముణ్ణి చూడలేదు మేము అని చెప్పి అతను అంటుంటే సీతమ్మ వారు కూడా ఏమంటదంటే, హనుమ నువ్వు చెప్తుంటే నాకు ఎట్లా ఉందంటే విషం కలిపిన అమృతంలాగా ఉందంటది. విషము కలిపిన అమృతంలాగా ఉంటుంది. ఎందు గురించి అంటే రాముడు ఉన్నాడని చెప్పడం అమృతం నాకు, రాముడు ఇంత కష్టపడుతున్నాడంటే నాకు అది విషం, విషం కలిపిన అమృతం ఇస్తున్నట్టుగా ఉంది హనుమ, నా రాముడు ఇంత కష్టపడుతున్నాడా అని చెప్పి తను అంటుందన్నమాట. అంతేకాకుండా తను రకరకాలుగా అడుగుతుంటుంది, ఏ విధంగా ఉంటాడు నా రాముడు, ఎందుకంటే అసలు నిజమా కాదా అని ఇంకొకసారి అడుగుతుంది అనమాట. ఏమనంటే, హనుమా నాకు విషయం చెప్పు, మీరేమో వానరులు, రాముడేమో నరుడు, మీకు ఆ రాముడికి ఎట్లా స్నేహం కుదిరింది అని అంటాడు.
అవును.
అనేటప్పటికి అప్పుడు చెప్తాడనమాట, అమ్మ మాకు వానర రాజ్యానికి వాలి సుగ్రీవులని ఇద్దరు అన్నదమ్ముళ్ళు, వాలి రాజు. అయితే వాలి సుగ్రీవుడితోటి గొడవ వల్ల సుగ్రీవుడిని చంపాలంటే ఆ సుగ్రీవుడు పారిపోయి ఓ పర్వతం పైన ఉన్నాడు. వాలి ఏం చేశాడు, సుగ్రీవుడి భార్యను చెరబట్టి పెట్టుకున్నాడు. ఎందుకంటే వాలి మహాబలవంతుడు, సూర్యుడి అంశతో పుట్టినవాడు, అతను 4 సముద్రాల దగ్గరికి వెళ్ళి సంధ్యావందనం చేసేంత బలవంతుడు అని చెప్తూ ఏం చెప్తాడంటే, ఈ భయానికి మేము ఆ ఋష్యముఖ పర్వతం పైన ఉన్నాము. అయితే అక్కడ ఏంటిదో అంటే ఎవరిని చూసినా మా ప్రభు అయిన సుగ్రీవుడు భయపట్టి పాడాడు, మా వాలి ఎవరినైనా పంపాడని. ఒకరోజు ఋష్యముఖ పర్వతం నుంచి చూస్తుంటే ధనస్సులు పెట్టుకొని బాణాలు పెట్టుకున్న ఇద్దరు ఋషులు వస్తుంటే మా ప్రభువు వాళ్ళే వీళ్ళని పంపి మనల్ని చంపడానికి పంపించాడేమో, నువ్వు వెళ్ళి చూడంటే, నేను రాముడి దగ్గరికి వెళ్ళి రాముడిని మాటల్లో మాట్లాడి తెలుసుకున్నది ఏమంటే, వారు అయోధ్యను పరిపాలించిన దశరథ మహారాజు కుమారులు తండ్రి వాక్కు కొరకు తను అడవిలోకి వచ్చారు. వచ్చేటప్పటికి ఏమైపోయింది, తనకు తెలియకుండా తను లేనప్పుడు తన భార్యను ఒక రాక్షసుడు దక్షిణ దిక్కుగా ఎత్తుకుపోయాడని చెప్పి జటాయు చెప్పింది అనేటప్పటికీ ఈ పక్కన వస్తాడు. అయితే ఒక రాక్షసుడు చెప్పాడు రాముడికి, నువ్వు సుగ్రీవుడితో స్నేహం చేస్తే నీకు సీతమ్మ వారి జాడ తెలుస్తుందని చెప్తే ఆ సుగ్రీవుడిని వెతుకుతూ వీళ్ళు వచ్చారు. వీళ్ళు వచ్చేటప్పటికి నేను సుగ్రీవుడి యొక్క మంత్రిని అని చెప్పి వాళ్ళతో మాట్లాడి నా భుజాలపైననే రామలక్ష్మణులు ఎక్కి తీసుకొచ్చి సుగ్రీవుడి దగ్గర కలిపి వారి ఇద్దరికి మైత్రి కలిపారమ్మా. అగ్నిసాక్షిగా వాళ్ళు స్నేహబంధంలో ఏర్పడ్డారు. అయితే సుగ్రీవుడు భార్యనేమో తన అన్న చెరబట్టాడు, రాజ్యం నుంచి బహిష్కరించాడంటే రాముడు అతనికి ప్రమాణం చేశాడు, మీ అన్నని నేను చంపి నీ భార్యని నీకు ఇప్పిస్తానని. సుగ్రీవుడు కూడా రాముడికి ఏం చెప్పాడంటే, నీ భార్యని ఎత్తుకుపోయిన వాడి జాడ తెలుసుకొని నేను నీకు చెప్తాను రామా అన్నాడు. ఆ విధంగా వాళ్ళు చేసేటప్పటికి రాముడు వాలిని చంపేశాడు. తర్వాత సుగ్రీవుడు కిష్కిందకు రాజు అయిన తర్వాత నాలుగు దిక్కులుగా వానరులను పంపించేటప్పటికి దక్షిణ దిక్కుగా మా యువరాజైన అంగదుడి యొక్క నాయకత్వంలో మేము వచ్చాము. మేము ఎక్కడ వెతికి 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 ఇంకా మేము మా నుంచి కాదు, మేమందరం ఏదైనా ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నప్పుడు జటాయు సోదరుడైన సంపాతి మాకు చెప్పాడు, తన దివ్య దృష్టితో చూసి లంకలో సీతమ్మ వారు ఉందని చెప్పేసి. అంతేకాకుండా మా నీకు గుర్తుందో లేదో, ఒకసారి మేము ఋష్యమూక పర్వతం పైన ఉంటే నువ్వు ఒక నగల మూటను మాకు వేశావు. ఆ నగల మూట రాముడికి చూపెట్టేటప్పటికీ అవి చూస్తూ ఏడుస్తూ తను మూర్ఛపోయాడు తలేనేటప్పటికీ ఈ మాట చెప్పేటప్పటికీ సీతమ్మ వారు కూడా మూర్ఛపోయినంత పని అవుతుంది.
ఓ
నా రాముడు ఇంత నా గురించి ఇదవుతున్నాడు అని చెప్పేసి.
అయ్యో, అవును.
ఒక పక్కన రాముడు అలా అవుతున్నాడు, ఒక పక్కన ఇదవుతుంది. నేను నీ దగ్గరికి వచ్చానమ్మా రాముడి బంటగా, ఇంకా నువ్వు ఏమి సంశయించకు తల్లి, కొద్ది రోజులు ఓపిక పట్టు, నేను రాముడిని తీసుకొని వస్తాను, సుగ్రీవుడిని తీసుకొని వస్తాను, కోట్ల మంది వానరులు ఇక్కడికి వస్తారు, వచ్చిన క్షణాన వాళ్ళు ఇక్కడ కాళ్ళు పెట్టగానే నువ్వు గుర్తుపెట్టుకోవాలి, రావణాసురుడు చనిపోతాడు, నువ్వు రాముడికి దగ్గర అవుతావని తల్లి, నువ్వేమి కించెత్తు కూడా నువ్వు ఎక్కడ కూడా ఇంకా నా ఆశ పెట్టుకో తల్లి, కొద్ది కొద్ది రోజులే నీకు ఈ కష్టము, నేను వెళ్ళి తీసుకొస్తానమ్మా అని అంటాడనమాట.
ఓకే.
ఆ విధంగా రాముడు తనకున్న సంశయం అదంతా కూడా తీసేసి తల్లికి తనకు ఏ విధంగా అంటే ఆత్మధైర్యాన్ని కలిగిస్తాడనమాట.
అయితే మరి ఇదే సందర్భంలో శ్రీరాముని చంద్రుని యొక్క రూపగుణ సౌందర్యాన్ని హనుమంతుడు ఎలా చెప్పారండి సీతమ్మ వారికి, ఎలా వివరించారు?
అయితే సీతమ్మ వారికి ఎలా ఉందండి అంటే, ఎన్ని రోజుల తర్వాత, దగ్గర దగ్గర 10-11 నెలల తర్వాత రాముడి గురించి వింటుంది, ఇంకా వినాలి నా రాముడి గురించి అంటే.
అవును.
ఇప్పటి వరకు ఎంతసేపు తను తన మననమే చేస్తుంది, రామ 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 అని. కానీ ఈ దుర్మార్గులందరూ కూడా ఎంతసేపు రావణ రావణ రావడితోటి వెళ్ళిపో, రావడిని రానిగా అని చెప్పి అంటున్నారు అన్నది ఈ రాముడి గురించి చెప్తుంటే ఇంకా వినాలి ఇంకా వినాలి అని చెప్పేసి హనుమతోటి అంటది, హనుమ నువ్వు చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది నాయన, నువ్వు రాముడి గురించి చెప్తుంటే రాముడు రూప గుణ సౌందర్యాలు చెప్పు అంటాడు.
అవును.
అనేటప్పటికి హనుమ ఏమంటాడంటే, అమ్మ రాముడి గుణ సౌందర్యాలు నేను చెప్పాలా తల్లి, నీకు తెలియందా అంటూ ఇక్కడ మనం ఒక విషయం చెప్పుకోవాలండి. రాముడి గురించి ఎలా ఉంటారంటే, రామకమల ప్రత్యక్షాన్ని వాల్మీకి మహర్షి అన్నాడు, శుభేక్షణ రామ అని చెప్పి వ్యాస మహర్షి అన్నాడు. వ్యాస మహర్షి ఎందుకన్నాడంటే ఆధ్యాత్మిక రామాయణం వ్యాస మహర్షి రాశాడు, వాల్మీకి ఏమో మనకు తెలుసు ఆదికవి రామాయణాన్ని రాశాడు.
ఆహా, అంతే. అవును.
రామకమల ప్రత్యక్ష లేదా శుభేక్షణ రామ అంటే అర్థం ఏంటంటే, రాముణ్ణి చూచేవాడు, రాముడిచే చూచబడినవాడు ఇద్దరు కూడా ప్రపంచంలో అత్యుత్తమైన అదృష్టవంతులు అని అర్థం.
ఓ
అంటే చూచేవాడెవరు? మనము.
మనం
చూడబడేవారెవరు? మనం ఎవరిని చూస్తున్నాం? రాముడిని చూస్తున్నాం.
రాముణ్ణి.
రాముడే ఇంకొకరు వ్యాసుడు ఏమంటాడు, చూడబడేవాడెవరు, ఎవరు మనల్ని ఎవరికి చూపెడుతున్నారు?
రాముడికి.
రాముణ్ణి. అంటే మనల్ని మించిన అదృష్టవంతులు లేరని అర్థం.
అవును.
ఆ విధంగా రాముడు గుణ సౌందర్యాన్ని చెప్తూ అమ్మ పుంసామోహన రూపాయ అంటారండి రాముణ్ణి. అంటే పురుషులకు కూడా రాముణ్ణి చూసేటప్పటికి ఇప్పుడు మామూలుగా ఏంటంటే పురుషులు స్త్రీలను చూస్తే మోహిస్తారు, కానీ రాముణ్ణి స్త్రీలు కాదండి పురుషులే మోహిస్తారు.
అవునండి. పురుషుడు.
పుంసామోహన రూపాయ అంతే, ఆ విధంగా ఉంటాడు. అందానికి నిర్వచనం ఏంటంటే రాముడే అంటారు, ధర్మానికి నిర్వచనం ఏంటంటే రాముడే అంటారు, సత్యానికి నిర్వచనం ఏంటంటే రాముడు అంటారు.
రాముడు. రాముడు.
ఆ విధంగా ఉంటాడమ్మా. ఆయన భుజబలాలు ఎలా ఉంటాయి అనుకుంటున్నావు? ఆయన కాలి గోటితో కొడితే మాయావి యొక్క అస్తపంజరము కొన్ని యోజనాల దూరం పోయిందమ్మా. ఆయన బాణం వేస్తే 7 వృక్షాలు ఒక్క దెబ్బకే పోయి ఒక కొండ చర్యకు తగిలేటప్పుడు కొండనే విచ్చుకపోయిన తల్లి. రాముడు అంత బలవంతుడు అని చెప్తాడనమాట. అంటే ఇక్కడ మనకు ఒక అనుమానం వస్తుంది, ఏమండి ఇవన్నీ రాముడితో వింటుంది, సీతమ్మకు తెలియదా? శివధనుర్భంగము చేయడము సీతమ్మకు తెలుసు, అడవిలో ఇంతమంది రాక్షసులను చంపడము సీతమ్మకు తల్లి తెలుసు, విరాధుడిని చంపడం తెలుసు, మారీచుడిని చంపడం తెలుసు, 14,000 మంది రాక్షసులను చంపడం తెలుసు, తర్వాత కరదూషణలను చంపడం తెలుసు. మరి ఇంకా ఎందుకు అడుగుతుందండి సీతమ్మ వారు అంటే రామకథ వినాలి. అంటే మనం కూడా చూడండి, ఈ రామకథ ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. ఈ రామకథ ఎవరికి తెలియదా? మనమే మొట్టమొదటిసారి చెప్తున్నామా?
<chuckles> కాదు.
ఎన్నిసార్లు విన్నా కానీ అందులో ఏదో ఒక కొత్తదనం మనం నేర్చుకుంటాం.
అవును.
అందుగురించి రామాయణం ఏంటిదంటే మహాసముద్రం. అది ఎంత లోతులోకి మీరు వెళ్తే అంత లోతులలో మీకు రత్నాలు, మాణిక్యాలు, తర్వాత ముత్యాలు ఇవన్నీ దొరుకుతాయి. అవే రామాయణం. రామాయణము మనం కట్టే కొట్టే తెచ్చినట్టు కాకుండా ఒక్కొక్క వ్యక్తి నుంచి మనం ఏం నేర్చుకోవాలి. సీతమ్మ వారు అక్కడ కష్టపడుతూ కూడా రాముడు గురించి ఎందుకన్నది ఈ రోజులలో మనం చెప్పాలో చెప్పకూడదు అనండి. ఇవాళ రేపు మనం చూస్తున్నాం, భర్తనే చంపేస్తున్నారు స్త్రీలు పరపురుషుడు కొరకు. అలాంటివి చేయొచ్చా అంటే వాళ్ళు ఏ దోవలో వెళ్తున్నారు? ఈ క్షణికమైన ఈ ఆవేశంలో, క్షణికమైన శరీర సుఖము, క్షణికమైన ఆవేశంలో చేస్తున్నారు. ఆ తర్వాత ఇవాళ కాకపోతే రేపు మీరు పోలీసులకు చిక్కితే మీ జీవితం ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి.
అవును.
ఎందుకు ఇవన్నీ చేయడం? సీతమ్మ తల్లి ఎంత కష్టపడ్డది. ఆ వాడు నీకు ముత్యాలు, రత్నాలు, బంగారము, దాసులు వీళ్ళందరూ ఇస్తా అంటే కూడా తృణపాయంగా గరక మధ్యలో పెట్టి నువ్వు గరకతో సమానం అన్నది. అది సీతమ్మ తల్లితో మనం నేర్చుకోవాలి. ఈ విధంగా రూప సౌందర్యము ఇవన్నీ చెప్తుంటే సీతమ్మ వారు సంతోషపడుతుంది. ఇంత కథ రాముడి గురించి చెప్తుంటే ఇప్పుడు మనం కూడా కొన్ని కొన్నిసార్లు లీనమైపోతామంటాం కదా.
అవునండి.
ఆ లీనమైపోయి సీతమ్మ వారు ఇలాగే స్తబ్దతగా ఇలా చూస్తూ ఉందన్నమాట. ఆ రాముడి గురించి గుణ సౌందర్యము, రాముడి గుణాల గురించి, రాముడి రూప సౌందర్యము ఇవన్నీ చెప్తుంటే ఇలాగే ఉంటే హనుమాకు అనుమానం వస్తుంది, నేను చెప్పేది తల్లి వింటుందా లేదా అని చెప్పేసి.
వింటుంది. <chuckles> మరి సీతమ్మ తల్లికి శ్రీరాముడు ఇచ్చిన అంగుళీకాన్ని హనుమంతుడు సీతమ్మకి అందజేశారు కదా, ఆ ఘట్టాన్ని వివరించండి.
అంటే చూడండి, ఇక్కడ మనకు ఒక అనుమానం వస్తుంది.
అంటే హనుమ వచ్చి సీతమ్మ వారితోటి ఇవన్నీ మాట్లాడి చేసి ఇవన్నీ చేసి ఇంతగా తను తన నిజాయితీ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఏమండి వెంటనే ఉంగరం ఇచ్చేసేసి అమ్మ రాముడు పంపించిండని అనొచ్చు.
అవును.
కానీ ఎందు గురించి అంతసేపు సీతమ్మ వారితో మాట్లాడుతున్నాడు? నమ్మకం కుదిరిచ్చాడు. ఎందుకంటే ఇది ఇయ్యగానే ఇలాంటి ఉంగరము రావణాసురుడే సృష్టించిండని చెప్పి సీతమ్మ వారు అనుకోవచ్చు కదా, అనుకోవచ్చు.
అనుకోవచ్చు.
కానీ అనుకుంటాడని చెప్పేసి సీతమ్మ తల్లి ఏం చేస్తుందంటే అప్పుడు అమ్మ నువ్వు ఇంకా నన్ను నమ్ముతలేవా తల్లి, ఇగో రాముడు ఇచ్చిన ఈ ఉంగరం తీసుకో తల్లి అని చెప్పి ఆ ఉంగరం అప్పుడు సీతమ్మ తల్లికి ఇస్తాడనమాట. ఆ సీతమ్మ తల్లి ఏం చేస్తుంది, ఆ ఉంగరాన్ని తీసుకునేటప్పటికి తను ఎంత పరవశించిపోతుందంటే ఆ ఉంగరం పట్టుకుంటే రాముడు చేయి పట్టుకున్నట్టుగానే అనిపిస్తుంది, అంతగా పరవశించిపోతుంది.
అంతేగా. అవును.
రాముడే ఉన్నాడా, రాముడు చెయ్యి అది చూసి గుర్తుపట్టేస్తుంది, నిజంగా ఇతను రాముడు అంటే రాముడు పంపిస్తేనే వచ్చాడని. అయితే ఇక్కడ మనకు కొందరు కవులు ఏంటంటే ఒక అనుబంధాన్ని, భార్యాభర్తల అనుబంధాన్ని గురించి కూడా ఈ ఉంగరం మీద చెప్తారండి. అయితే తను ఏమనుకుంటుందంటే ఆ ఉంగరాన్ని ముట్టుకోగానే ఎప్పుడు రాముడు సీతమ్మ వారి చెయ్యి పట్టుకున్నప్పుడు ఈ ఉంగరం తగలేదంట ముందు.
ఓహో!
అయితే ఆ ఉంగరం తగిలేటప్పటికి తనకు ఇప్పుడు నా రాముడు నా చేయి పట్టుకున్నాడన్న భావన వచ్చేసింది అనమాట.
చాలా చక్కగా.
అంతేకాకుండా ఏంది, ఇంకొకసారి ఒక కవి ఏమంటాడంటే రాముడు భోజనం చేసేటప్పుడు సీతమ్మ వారు వడ్డిస్తుంటుందంటండి. వడ్డిస్తుంటే సీత చాలు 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 అని ఇలా చేయబెడతాడంట. ఈ ఉంగరం కనబడేదంట. అయితే ఆ ఉంగరాన్ని చూస్తూ అనుకుంటుందన్నమాట మనసులో, నేను రాముడికి అన్నం తినిపిస్తుంటే నువ్వు చాలు చాలు అనేదానివే, ఇప్పుడు నన్ను రాముడిని కలపడానికి ఇంత దూరం వచ్చావా నువ్వు అని అనుకుంటుందంట. అనుకున్నాక అంతేకాకుండా తను తన స్నేహితులతో మాట్లాడుతూ ఉంటాడంట రాముడు. అయితే ఇప్పుడు మేము ఉన్నామనుకోండి, నేను నలుగురు స్నేహితులతో మాట్లాడుతుంటే మా శ్రీమతి వచ్చేదో తర్వాత ముందు, ఎందుకంటే స్నేహాన్ని ఇట్లా అంటాం మనం.
అవును. అంటాం. అవునండి.
అయితే అలాగే సీతమ్మ వారు వస్తే నువ్వు అలా ఉండు అలా ఉండు అని అనేవాడంట.
హుహు.
అప్పుడు నన్ను దూరం పో దూరం పో అన్న ఉంగరమా, ఈ రోజు నా రాముణ్ణి కలపడానికి అంత దూరంకించి వచ్చావా అని చెప్పి ఆ ఉంగరాన్ని పట్టుకొని సంతోషపడేదంట.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అంతేకాకుండా వీళ్ళు వనవాసంలో ఉన్నప్పుడు ఏం చేసేవాళ్ళంటండి, అంటే వీళ్ళకు కూడా అంటే మనము ఏమండి సీతారాముళ్ళు కూడా గిల్లి కజ్జాలు ఉండేదా, అలిగే వాళ్ళ ఒకరి మీద ఒకరు అంటే వాళ్ళు భార్యాభర్తలండి, వాళ్ళు అలగకపోవడం ఏంది.
హ్మ్. హ్మ్.
అందులోకి అందుగురించి నేను మొదటి రోజు నుంచి చెప్తున్నాను, రామాయణాన్ని దేవుడి కథగా మీరు చదవకూడదు.
హ్మ్.
దేవుడి కథగా చదివితే మనకి ఏమీ అర్థం కాదు.
హ్మ్.
అయితే వీళ్ళు కూడా వనవాసంలో అప్పుడప్పుడు గిల్లి కజ్జాలు వచ్చేసి ఓ నిమిషం రెండు నిమిషాలు మాట్లాడుకునే వాళ్ళు కాదంట.
హ్మ్. హుహు.
అయితే రాముడు ఏమనుకునేవాడంట, సీతమ్మ మాట్లాడతలేదు, రాముడు ఈ సీతమ్మ మాట్లాడాలంటే ఏం చేయాలి, ఏం చేసేవాడంటే ఈ ఉంగరం తీసి అలా ఎక్కడో కార్నర్లో పడేసి, సీత నా ఉంగరం కనబడతలేదు, నువ్వు చూసావా చూసావా అంటుండేనంట.
హ్మ్. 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 హ్మ్.
సీతమ్మ వారు ఏం చేస్తుండేనంటే స్వామి ఉంగరం కనబడతలేదని ఆమె అంతా వెతుక్కొని తెచ్చి ఇగో స్వామి మీ ఉంగరం ఇక్కడ దొరికిందని ఇచ్చేవాడట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అప్పటికి వీళ్ళిద్దరు మాటలు కలిసిపోయి మళ్ళీ ప్రేమపూర్వకంగా ఉండేవాళ్ళంట.
హ్మ్. ఆ!
సీతమ్మ తల్లికి ఇవన్నీ గుర్తొస్తుంటే అప్పుడు తను ఎలా ఉందో అంటే ఇన్ని నెలలు పడ్డ కష్టం అంతా కూడా గాలిలో తేలిపోతుందంట.
హ్మ్.
నా రాముడు వస్తాడు, శుభకార్యాలు ఇది కనబడుతున్నాయి, శుభ సూచనాలు కనబడుతున్నాయి, త్రిజట చెప్పింది, హనుమ వచ్చాడు, ఈ రాముడి యొక్క ఉంగరం దొరికింది అని చెప్పి ఆవిడ ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఎక్కడో ఊహించుకుంటూ ఊహించుకుంటూ ఉంటుంటే హనుమ ఎదురుగా చూసి ఆ యొక్క అమ్మ ముఖంలో ఉన్న ఆనందాన్ని చూసి తను పరవశించిపోతున్నాడంట.
హ్మ్. హ్మ్.
పరవశించిపోతూ తను ఆలోచిస్తున్నాడంట, ఇంకా ఏమీ లేదు, నేను అమ్మని ఇప్పుడే వెంటనే తీసుకొని వెళ్ళాలి, రాముడికి అప్పచెప్పాలి, ఇద్దరు ఎంత సంతోషంగా ఉంటారని చెప్పి హనుమ అనుకుంటుంటాడంటండి.
హ్మ్. ఓకే. మరి ఇదే సందర్భంలో సీతమ్మ తల్లి ఎంత వేదనను అనుభవిస్తుందో చాలా అంటే కళ్ళకు కట్టినట్టుగా అక్కడ చూశారు హనుమంతుడు. అందుకే సీతమ్మ తల్లి నాతో వచ్చేసే క్షణంలో నేను శ్రీరాముని చెంతకు చేరుస్తాను అంటారు కదండి. అప్పుడు సీతమ్మ తల్లి ఏమని సమాధానం చెప్పింది?
అయితే హనుమ ఏమంటాడంటే తనని చూస్తూ తను సంతోషపడిపోతూ, అమ్మా సీతమ్మ ఒక్క పని చేస్తానమ్మా, ఇంకా వెంటనే నేను తీసుకొని రాముడి దగ్గరికి వెళ్ళిపోతాను తల్లి అంటాడంట.
హ్మ్. హ్మ్.
అనేటప్పటికీ సీతమ్మ తల్లి పక్కున నవ్వుతుందంటండి.
ఆహా!
నవ్వి ఇంత ఉంటాడు,
హ్మ్. హ్మ్. <laughs>
నాయన హనుమ, నువ్వు వానరుడు అనిపించుకున్నావు, నువ్వు ఉన్న వింత నన్ను ఎలా తీసుకెళ్తావు నాయన అంటాడు అనమాట.
హ్మ్. హ్మ్. ఆ! <chuckles> ఆ!
అనేటప్పటికీ ఏంటి సీతమ్మ తల్లి నన్ను ఇంత అనుమానపడుతుంది అంటే అప్పటి వరకు హనుమ కూడా తన నిజస్వరూపం ఏది బయట పెట్టలేదు.
అవును.
తనకు తాను చూసుకునేటప్పటికి అవును నేను ఇంతే ఉన్నా కదా, అమ్మ నమ్ముతలేదు అని చెప్పేసి తాను జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటుంటే ఆకాశమంతు ఎత్తుగా ఎదిగాడట.
<chuckles> హ్మ్. హుహు.
ఎదిగేటప్పటికి సీతమ్మ తల్లి అలా చూస్తూ ఉండిపోయిందంట.
<chuckles> అంతే.
ఉండిపోయి హనుమాతోట అన్నదంట, హనుమ నిజమే, నువ్వు 100 యోజనాలు దాటి రావడం ఎంత బలమో ఇప్పుడు నిన్ను చూస్తుంటే నాకు నిజం అనిపిస్తుంది ఆయన, నీకు ఒక విషయం చెప్తాను అని చెప్పి తను కూర్చోబెట్టుకుని ఒక మాట చెప్తుంది.
హ్మ్. దాటి. హ్మ్. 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 హ్మ్.
హనుమ ఒక మాట చెప్పు, నేను నీతో పాటు వస్తాను.
హ్మ్. హ్మ్.
నన్ను ఎత్తుకొచ్చింది ఎవరు? రావణాసురుడు.
రావణాసురుడు.
రావణాసురుడిని ఎవరు యుద్ధంలో విజయం సాధించి నన్ను తీసుకెళ్ళాలి? రాముడు.
శ్రీరామచంద్రుడు. హ్మ్.
శ్రీరామచంద్రుడికి నువ్వు నన్ను తీసుకుపోయిస్తే లోకమంతా ఏమనుకుంటుంది?
హ్మ్.
రాముడు పిరికివాడు, క్షత్రియుడు, అతను ఏం చేయలేకపోయాడు, హనుమా తీసుకొచ్చాడని చెప్పి అపకీర్తి వస్తుంది కదా నాయన, అందు గురించి నేను రాలేను అంటాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అన్నాక ఇంకొక మాట అంటది, హనుమా నిజమే నాయన, రెండో విషయము, నువ్వు నీ భుజాల మీద నన్ను తీసుకొని వెళ్తానంటున్నావు, ఈ సముద్రం దాటేటప్పుడు నేను కళ్ళు తిరిగి జారి పడిపోతానేమో, నువ్వు ఇంతవరకు వచ్చిన కష్టమంతా వ్యర్థమైపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
అంతేకాకుండా మనం నన్ను తీసుకుపోతున్న సమయంలో ఈ రాక్షసులందరూ నిన్ను వెంబడించి వస్తే నువ్వు అప్పుడు యుద్ధం ఎలా చేస్తావు? నన్ను కాపాడతావా, వాళ్ళతోటి యుద్ధం చేస్తావా? ఆ సమయంలో నేను సముద్రంలో పడిపోతే మరి నేను నా ప్రాణం పోతే నువ్వు రాముడికి వెళ్ళి ఏం సమాధానం చెప్తావు అని అంటుంది అన్నమాట.
అవును. హ్మ్.
అన్నం ఇంకొక మాట కూడా అంటుందండి తను, హనుమ అన్నిటికన్నా ముఖ్యము నా పతిని తప్పితే నేను ఇంకోరిని ముట్టుకొని ఆయన అంటారు అన్నమాట.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అవును.
అంటే నువ్వు నా బిడ్డవైనా సరే నేను నిన్ను ముట్టుకోలేను, తనే రావాలి, తన క్షత్రియ ధర్మాన్ని నిర్వహించి వాడి యుద్ధం చేసి వాడిని ఓడించిన రోజే నాకు సంతోషం.
హ్మ్. హ్మ్.
నన్ను పెట్టిన కష్టాలకు రాముణ్ణి మభ్యపరిచి తీసుకొచ్చాడు కనుక నాకు తెలుసు, రాముడు ఇక్కడ లంకకు వచ్చిన క్షణంలో రావణాసురుడు చనిపోతాడని నాకు తెలుసు.
అవును. హ్మ్.
రాముడు ఎలా వస్తాడన్నదే నువ్వు నాకు చెప్పాలి, అంతేగాని మనము నువ్వు నా గురించి ఆలోచించగనమా, రాముడు ఎలా రాగలుగుతాడు?
హుహు. మిగతా ఆ! హ్మ్.
కానీ నాకు ఒక అనుమానం హనుమ, నిన్ను చూస్తుంటే నువ్వు గరుత్మంతుడు వాయుదేవుడు మాత్రమే లంకాకు వస్తారన్న నమ్మకం ఉంది, కానీ మరి వీళ్ళందరూ ఎలా వస్తారు, రాముడు ఎలా వస్తాడు, లక్ష్మణుడు ఎలా వస్తాడు అని చెప్పి అడుగుతాడు.
హ్మ్. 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 సముద్రాన్ని లంఘించి. హ్మ్. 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 కరెక్ట్. హ్మ్.
అడిగితే హనుమ చెప్తాడండి, ఎంత వినయం అంటే, అమ్మా నీకు విషయం చెప్పనా, మా సుగ్రీవుడు నా ప్రభువు నాకన్నా గొప్ప వీర్యవంతుడు, తను కాలు పెట్టాడంటే రావణాసురుడు మెడకాయ విరిచేసేంత బలం ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అంతేకాకుండా తల్లి, మా సైన్యంలో మా వానరులలో నాకన్నా పై వాళ్ళు ఉన్నారు, నాతో సమానమైన వాళ్ళు ఉన్నారు, నాకన్నా తక్కువ వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్. అలా చెప్తున్నారు.
ఎందు గురించి అంటే నీకు ఒక విషయం చెప్తాను తల్లి, ఇలాంటి కార్యాలకు ఎవరిని పంపిస్తారు?
హ్మ్.
కింది వాడినే పంపిస్తారు, పై వాళ్ళు రారు కదా ముందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేను ఎంత తక్కువ వాడిని, నేనే ఇంత బలవంతుడు అంటే నాకన్నా వాళ్ళు ఉన్న వాళ్ళు ఎంత బలవంతులు.
హ్మ్.
నువ్వేమి సంశయించకు తల్లి, నువ్వు వస్తే నేను సంతోషం. నువ్వు ఎప్పుడైతే రాముడిని తప్పితే పరపురుషుడిని ముట్టుకోనన్నావో నాకు అర్థమైంది తల్లి నీ ప్రాతిపత్యం గురించి.
హ్మ్.
అమ్మ నువ్వు క్షమించు తల్లి, నేను రాముడిని తీసుకొని వస్తాను, నువ్వు ఎక్కడ ఇది లేదు. వాళ్ళు వచ్చిన క్షణాన, వాళ్ళు కాలు పెట్టిన క్షణాన ఇంకా అంతే, ఈ లంక అంతా సర్వనాశనం అయిపోతుందమ్మా అని చెప్పి ఆ హనుమ ఆ సీతమ్మ వారికి తన యొక్క ధైర్యాన్ని కల్పిస్తాడు. ఇప్పుడు సీతమ్మ వారికి ఎలా ఉందంటే అండి, ఇవన్నీ చూస్తుంటే ఆ ఎడం కన్ను ఇంకా అదురుతూనే ఉందంట, శుభం జరుగుతుంది నాకు.
ఓహ్!
ఇప్పుడు చూడండి, మనం కూడా చాలా డిఫికల్ట్ టైం పాస్ అయిపోయినాక, అంటే మనకు రేపో ఎల్లుండో ఏదన్నా ఓ 4 రోజులకు మనకు తెలిసిపోతుంది అది మంచి జరగబోతుందని.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు మనమంతా శరీరం ఎంత తేలికపడిపోతుంది, మన మొహంలో తేడా కనబడుతుంది.
అవునండి. చాలా.
నవ్వుతూ అంటే పక్కపక్క నవ్వకపోవచ్చు, కానీ మన మొహంలో నవ్వు వస్తుంది.
హ్మ్. అవును.
ఇంకా నాకు అయిపోయినాయి, నా కష్టాలన్నీ కడతేరిపోయినాయి, నేను దాటొచ్చాను ఇక్కడికన్న భావన మనకెలా ఉంటుందో ఆ సీతమ్మ తల్లికి ఆ విధంగా ఉందంట.
హ్మ్. ఓహో!
అందుగురించి ఏమంటారండి, ఏ కష్టం వచ్చినా కానీ మనకు సుందరకాండ చదవమనడానికి కారణం ఏంటంటే, కనుచూపు మెరలో ఏమీ కనబడని క్షణాన హనుమాకే కావచ్చు, సీతమ్మ వారికే కావచ్చు, ఒక్కొక్కరికి ఆ పరమేశ్వరుడు దోవ ఎలా చూపెడుతున్నాడు.
ఓహో! హ్మ్. ఎవరికన్నా. హ్మ్. హ్మ్. ఒక్కొక్క అవకాశం.
అయితే మనం ఇప్పుడు ఈ మాట అనుకునేటప్పటికీ పరమేశ్వరుడు అంటే అందరూ ఏమనుకుంటారంటే, ఏమండి పరమేశ్వరుడు దోవ చూపెట్టారంటాడు, రాముడు శ్రీ మహావిష్ణువు కదా, సీతమ్మవారు లక్ష్మీదేవి కదా అంటే, వాళ్ళు ఇక్కడ మానవులుగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మానవులుగా ఉన్నారనుకో, మానవులుగానే ఆలోచిస్తారు, మానవులుగానే వాళ్ళ ప్రవర్తన ఉంటుంది.
హ్మ్. కరెక్ట్.
అంతేగాని ఇక్కడ మీకు రామాయణంలో మీరు చూడండి, ఇప్పుడు మన కృష్ణావతారంలో కూడా ద్వారకలో ఉన్న కృష్ణుడు హస్తినాపురంలో ద్రౌపదికి చీరలు అందించాడు.
హ్మ్. హ్మ్. చీరలందించారు.
అలాంటి ఏవి ఇక్కడ మీకు ఉండదు.
అవును.
రాముడు తన రెండు పాదాల మీదనే అరణ్యవాసం అంతా చేశాడు, లంకకు వచ్చాడు, యుద్ధం చేశాడు.
రామాయణంలో లేవు. అవును.
అన్ని రోజులు యుద్ధం చేయాల్సిన అవసరమే లేదు. అదే కృష్ణుడైతే సుదర్శన చక్రం మీద వదిలేసేటప్పటికి వాడి మెడకాయ పోయింది.
అవునండి.
రాముడు అలా కాదు, వాళ్ళు మూర్ఛపోతారు, తమ్ముడు మూర్ఛపోతాడు.
అవును. అంతే. అవును.
ఇవన్నీ కష్టాలు కడ తెరుచుకొని వస్తారు. 11,000 సంవత్సరాల భూమి మీద నడయాడి మనకు నేర్పించింది ఏంటంటే, మనం ఎన్నో జన్మల పుణ్యం చేస్తే 84 లక్షల జీవరాశులలో మానవుడిగా మనం పుట్టిన మనము ప్రతి దానికి మనము నిరాశపడకూడదు, ప్రతి దానికి జీవితం అయిపోయిందని అనుకోకూడదు.
అవునండి.
ఆగండి, సీతమ్మ వారే అన్నది కదా, 100 సంవత్సరాలు బ్రతికితే శుభమైన వార్త వింటామని నాకు ఇప్పుడే తెలిసింది అనమాట.
అవును.
అంతకు ముందే తన మెడకు తన జడతోటే ఆత్మహత్య చేసుకుందామని.
ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నారు. అవును.
అంతకు ముందే ఈ యొక్క అశోకవనంలో రాకముందు హనుమ ఏమనుకున్నాడు, ఇంకా నేను పొయ్యి ఏం చేస్తాను, ఇక్కడ అగ్ని పెట్టుకొని ఇందులో నేను పడిపోతాను అనుకుంటాడు.
ఆయన కూడా ఆత్మహత్య అనుకున్నారు. ఇద్దరు అనుకున్నారు.
అదేవిధంగా రాముడు సీతమ్మ వారు వెళ్ళిపోయినాక దండకారణ్యంలో లక్ష్మణుడితో అంటాడు, నాయన లక్ష్మణ, నేను ఇప్పుడు త్వరలో నాన్నగారు నన్ను చూస్తారంటారు. అంటే అక్కడ వాళ్ళు కూడా మనలాగానే మనకు కూడా చాలా క్లిష్ట పరిస్థితి ఉన్నప్పుడు మనం ఏమనుకుంటామంటే ఇంకా జీవితం అయిపోయింది, ఇంకా మనకేం లేదనుకుంటాం.
అంతే. అవును.
కానీ పరమేశ్వరుడు ఏంటంటే మనకు కొద్ది కొద్దిగా మనకు అక్కడక్కడ చిన్న చిన్న మాటలలో చెప్తారు, తాళం కప్పు నిర్మించిన వాడు తాళం చేయి కూడా నిర్మించాడండి అంటారు.
అవును. <laughs> కరెక్ట్ అండి. అవును.
సో ఏమంటే ఆ విధంగా మనకు ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంటుంది, వెతకాలి మనం, అప్పుడు అధైర్యపడకూడదు, ధైర్యంగా ఉండాలి.
ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. ఎస్. అవును.
చాలామంది మనం చూస్తుంటామండి, ఏదైనా ఇబ్బందులలో ఉంటే నిరాశగా ఏదో మొత్తం పోయిందన్నట్టుగా ఉంటారు.
అవును.
కానీ పరమేశ్వరుడు ఎక్కడో అక్కడ మనకు కావలసిన 2 పూటల ముద్ద మన కొరకు పెట్టే ఉంటాడు.
పెడతారండి.
ఆ పెట్టేది ఎక్కడుందని మనం వెతకాలి, అంతేగాని మనకి ఎక్కడో వస్తుందని కాదు.
అంతే.
అలా వచ్చేది ఉంటే హనుమ ఇంత కష్టపడి 100 యోజనాలు ఎగురుతూ వచ్చి లంకలో ఇన్ని కష్టాలు పడి ఇన్ని చేసినాక కూడా హనుమకు మామూలుగా వెళ్ళాడా? తోకకే నిప్పు పెట్టారు ఆ దుర్మార్గులు.
అవును.
ఇవన్నీ చూసుకున్నప్పుడు మనకు రామాయణం నేర్పించేది ఏంటంటే కష్టాలు వస్తాయి, కష్టాలను మనం ఎదురీదాలి.
కరెక్ట్.
ఎదురీది వెళ్తేనే మనకి ఎక్కడో అక్కడ ఆ పరమేశ్వరుడు ఒక దోవ చూపెడతాడని చెప్తుంటారు. అదేవిధంగా సీతమ్మ తల్లికి కూడా ఈ హనుమ తను ధైర్యం కల్పిస్తాడు. అమ్మా నువ్వేమి చింతపడకు, నువ్వు చింతపడాల్సిన అవసరమే లేదు, రామచంద్రమూర్తి ఉన్నాడు, రామచంద్రమూర్తి వస్తాడు అన్న భావన అతనికి కల్పిస్తారన్నమాట.
ఓకే, ధన్యవాదాలండి రాజేంద్ర కుమార్ గారు. చాలా చక్కగా రామకథను విన్నవించారు. Thank you so much అండి.
జై శ్రీరామ్.
మరి ఇది ఇవాల్టి శ్రీరామ కథను వినురయ్య కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.